నిర్మల్ జిల్లా పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు బాయిన్సా కమలా జెనింగ్ ఫ్యాక్టరీలో సీఎం రిలీఫ్ స్కీమ్ లో భాగంగా బోస్లే నారాయణరావు పటేల్ యాభై ఐదు మందికి దాదాపుగా ముప్పై లక్షల రూపాయల చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు గాను నారాయణరావు పటేల్ మాట్లాడుతూ పేదలకు అందిస్తున్న ఈ సేవకు గాను తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ధనసరి సీతక్కకు ధన్యవాదాలు తెలిపారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహాయపడితో యాభై ఐదు లక్షలు యాభై ఐదు మందికి దాదాపుగా ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు చెట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్ గారికి మన ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి సీఎం రిలీఫ్ ఫండ్ శాంక్షన్ చేసినందుకు వీళ్ళందరి తరఫున ముఖ్యంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుసు ఈరోజు నేనున్నా అనే ఉద్దేశంతో సామాన్య ప్రజలకు భరోసా కల్పించే విధంగా పంపిణీ చేయడం జరిగింది ఇంకొక మూడు వందల చెట్లు కూడా పెండింగ్ ఉన్నాయి అతి త్వరలోనే వాళ్ళందరికీ అందించడం జరుగుతుంది మొన్ననే గత వారమే ఒక నలభై ఐదు మంది కూడా మనం చెట్లు ఇచ్చాం మందికి సీఎం సాహ్ని చెట్లు పంపిణీ చేయడం జరిగింది ఏదేమైనా బట్టి మీరందరూ ఈ చెక్కు ఇంట్లో పెట్టుకోకుండా ఈరోజు ఇచ్చిన తర్వాత ఈరోజు బ్యాంక్ అంతే రేపు బ్యాంకు ఓపెన్ కాగానే అందరూ రేజేసి మళ్ళీ ఇది డేట్ ఒకవేళ అయిపోతే మళ్ళీ మనకు ముందే తిరగాల్సిన అవసరం అసలు అందరూ బ్యాంకులో రేపు సాయంత్రం వరకు అందరూ ఈ చెక్స్ డిపాజిట్ చేయండి ఇంకా ఎవరైతే తెలియని వాళ్ళు ఉంటారో మా పార్టీ నాయకులు అనుకోండి యూత్ నాయకులు అనుకోండి మండల అధ్యక్షులు అనుకోండి మాజీ మండల అధ్యక్షులు అనుకోండి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు సర్పంచులు గ్రామ్ కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు ఎవరైతే పేదవాళ్ళు వైద్యం చేసుకుంటారో వాళ్ళ పూర్తాభక్తి సాయంగా ముఖ్యమంత్రి గారు తక్షణమే ఇప్పుడు ఆదివారం సోమవారం కూడా ఈ ప్రాసెస్ చేసే కార్యక్రమం అయినా మొదలుపెట్టారు ఆదివారం అనుకోండి శనివారం అనుకోండి హాలిడే రోజు కూడా సీఎం ఇది ఈ పనిచేయడానికి అక్కడ స్టాఫ్ ఉంటుంది చూడండి వాళ్ళకు కూడా ఆ సెలవు రోజుల్లో కూడా సత్వరంగా బాధ్యతలకు సాయం అందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చెప్పడం జరుగుతుంది ఈ చెక్స్లో లేట్ రావడానికి ఒక కార్యక్ర ఒక ఉద్దేశం ఉంది గత ప్రభుత్వాయంలో సీఎం రిలీఫ్లో అవినీతి జరిగింది విడిగా కేసెస్ అయినాయి రికవరీ ఇంటెలిజెన్స్ కేసెస్ అయినాయి పోలీస్ కేసులు అయినాయి ఎంక్వైరీ కూడా జరిగింది అది దృష్టిలో పెట్టుకొని అవకతవకలు జరగద్దు సామాన్య ప్రజలకు రావాలని హాస్పిటల్ క్లియరెన్స్ మనకు అడుగుతున్నారు హాస్పిటల్ క్లియరెన్స్ కానీ వాళ్ళు చాలామంది ఉన్నారు కొంతమంది పన్నెండు కూడా మీరు మాకు సీఎం చెప్పిన తర్వాత మీరు ఆసుపత్రికి వెళ్ళి ఆ క్లియరెన్స్ తొందరగా పంపిస్తే చెట్లు మీకు ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు వస్తుంది ఇప్పుడు కొన్ని కొన్ని ఆసుపత్రులు మీరు పోయి చెప్పిన తర్వాతనే వాళ్ళు క్లియరెన్స్ పంపుతున్నారు పంపుతలేరు అది గమనించి దయచేసి ఎవరైతే మీకు తెలియ తెలిసిన వాళ్ళు ఉంటారు తెలియని వాళ్ళు ఉంటారు వాళ్ళు హాస్పిటల్కి మీకు ఎట్లయితే డిస్చార్జ్ సమ్మరి కొటేషన్స్ అవన్నీ ఫార్మాలిటీ ఇస్తారు ఇచ్చిన తర్వాత మనం సీఎం రిలీఫ్ దగ్గర అప్లై చేసిన తర్వాత మీకు సీఎం పేసీ నుంచి వాళ్ళ క్లియరెన్స్ అందుతారు ఆ ఆ క్లియరెన్స్ మూలనే మన చెక్స్ జాప్యం అవుతుంది ఏదైనాప్పటికీ ఈ సాయి అనేది మీరు ఉపయోగించుకోండి మరి ఇంకా అవసరమైన వాళ్ళకి ఎవరికైతే మీరందరూ తెలియజేయండి తప్పకుండా వంతు బాధ్యతగా కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది రేవంత్ రెడ్డి గారు తప్పకుండా మనందరికీ సహాయం చేస్తారని మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి చూస్తున్నామని నాతో పాటు ప్రజలందరికీ బెనిఫిషియర్స్ అందరికీ ఇటువంటి బెనిఫిషియర్ ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్స్కు మీరు ఎవరికి దళారులకు డబ్బులు ఇవ్వకుండా ఇంద్రమ్మ ఇల్లు అనుకోండి సాధ్యత రాజు రాజు యూపీన్నారు అనుకోండి దాంట్లో కొంతమంది దళాలు డబ్బులు తిని అలవాటు పడ్డ దళాలు ఆ దళాలు ఆ దళాలకు కూడా నేను వాట్సాప్ పంపించడం జరిగింది ఏదేమైనప్పటికీ ఎవ్వరికి నేనైతే ఇన్నాను గతంలో సీఎం రిలీఫ్ ఇప్పిస్తే కూడా దళాలు డబ్బులు తీసుకున్నారట అటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఇంట్లో కూడా మీరు ఎవరికి డబ్బులు ఇవ్వకుండా ఇంద్రమ్మ ఇళ్ళలో కూడా ఎవరికి డబ్బులు ఇవ్వకుండా రాజీవ్ విక్రకి ఎవరికి కూడా డబ్బులు ఇవ్వకుండా కాసాయనా బరొకరికి అటువంటి వాళ్ళు ఉంటే తప్పకుండా వాళ్ళకి నమ్మకండి మీరు నా దగ్గర తీసుకొచ్చి ఖర్చే మీకు పడుతుంది ఓన్లీ పేపర్స్ తీసుకొచ్చి మీకు వేరే